నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
Naa Anveshana ఉన్నారు కదా, ఈ టెర్రరిస్టులకి టెర్రరిస్ట్ అటాక్ జరగక ముందు ఈ అటాక్ జరుగుతుందని నాకు ముందే తెలుసు అన్నట్లుగా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు యూట్యూబ్ల మీద ఇట్లా ఎవరైతే మాట్లాడారో సో వాళ్ళ మీద ఎన్ఐఏ శ్రద్ధ పెట్టినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ ఇది?
ఇప్పుడు ఈ Naa Anvesh ప్రపంచ యాత్రికుడు ఒక వీడియో పెట్టాడు. దాదాపు ఇరవై ఇరవై రోజుల క్రితం అతను ఒకటి చెప్పాడు.
Yes sir.
ఏంటంటే, ఉగ్రవాద దాడి జరుగుతుందని నేను ముందే వీడియో చేశాను. అసలు ఉగ్రవాదులతోటి యూట్యూబర్స్కి అలాగే యాప్ల్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళకి లింక్స్ ఉన్నాయి. వీళ్ళు యూట్యూబ్లో యూట్యూబ్లో ఈ యాప్స్ని ప్రమోట్ చేసి, అవి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఆ డబ్బుల్ని ఉగ్రవాదులకు పంపిస్తున్నారు.
ఎస్,
కొంతమంది ఉగ్రవాదులకను వీళ్ళకి టచెస్ ఉన్నాయి అనే యాంగిల్లో అతను వీడియో వీడియో చేశారు.
అవును
తన దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా చెప్పాడు అతను.
అవును.
సో ఆ పహల్గామ్ దాడి జరుగుతుందని చెప్పి మేము ఎప్పుడో వీడియో చేశాను, ఇది ఇంటెలిజెన్స్ వైఫల్యం అక్కడ అని చెప్పి చెప్పాడు.
ఓకే.
సరే, అప్పుడు లైట్గా తీసుకున్నారు అతన్ని, ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణని. అది ఇప్పుడు తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏదైతే ఉందో ఆ పరిణామాన్ని కనుక మనం ఒక్కసారి లోతుగా విశ్లేషించుకుంటే Naa Anvesh అప్పుడు చెప్పింది కరెక్టేనేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు జ్యోతి మల్హోత్రా అనే ఆవిడ్ని అరెస్ట్ చేశారు ఎన్ఐఏ పోలీసులు.
ఓకే.
ఎన్ఐఏ అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఈ ఎన్ఐఏ ఏంటి, ఉగ్రవాదుల కదలికలు కానీ, లేదంటే ఉగ్రవాదులతోటి కలిసి ఉన్నటువంటి వాళ్ళని కానీ, లేదా ఉగ్రవాదులకి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళని కానీ, లేదా ఉగ్రవాదులకి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళని కానీ ఐడెంటిఫై చేస్తూ ఉంటుంది. ముందస్తుగా సమాచారాన్ని సేకరించి చేస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు జ్యోతి మల్హోత్రా అనే ఆవిడ్ని, యూట్యూబర్ని, హర్యానాకు సంబంధించిన ఆవిడ ఆవిడ ఆమెని అమ్మాయిని ఇప్పుడు అరెస్ట్ చేశారు.
ఓకే.
అరెస్ట్ చేసి విచారిస్తే క్లియర్గా ఒప్పుకుంది, ఐఎస్ఐకి సపోర్ట్ చేశాము, ఐఎస్ఐకి కొన్ని కొన్ని ఆధారాలు ఇవ్వ ఇచ్చాము, పాటియాలాకు సంబంధించినటువంటి కంటోన్మెంట్ ఛాయాచిత్రాలని మేము వాళ్ళకి అందించాము పాకిస్తాన్ ఆర్మీకి అని చెప్పి చెప్పారు.
ఓకే.
అసలు ఏంటి ఈవిడ ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు? జ్యోతి మల్హోత్రా అంటే ఆవిడ యూట్యూబరు.
Yes.
ఒక ట్రావెల్కి సంబంధించి జో విత్ ట్రావెల్ విత్ జే జ్యోతి ఆవిడ పేరు, ట్రావెల్ విత్ జే అనేటువంటి పేరుతో ఒక యూట్యూబ్ నడుపుతూ ఆవిడ యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్గా మా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో పదమూడులో రెండు వేల పదమూడులో లేదా ఇరవై మూడులోను I think రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, రెండు వేల ఇరవై మూడులో ఆవిడ పాకిస్తాన్ వెళ్ళారు.
ఓకే. ఓకే.
పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్లో ఆవిడ విజిట్ చేశారు. ఆ సందర్భంగా అక్కడ డానిష్ అనే అతను పరిచయం అయ్యాడు. ఆ డానిష్ అనే అతనితోటి పరిచయం ఏర్పడి అది ఆ పరిచయాన్ని కొనసాగిస్తూ వచ్చింది.
ఓకే.
ఆ డానిష్ అనే అతను ఇంకొక అతనికి పరిచయం చేసింది. ఎవరు? ఆలీ అనే అతనికి పరిచయం చేసింది, పరిచయం చేశాడు.
ఓకే.
ఈ ఆలీ అనే అతను పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్లకి ఈవిడ్ని పరిచయం చేశారు. ఆ ఏజెంట్లకి ఏమేం కావాలో భారత ఆర్మీకి సంబంధించి, భారతదేశానికి సంబంధించిన రహస్యాలని ఈవిడ ద్వారా వాళ్ళు సేకరించి అక్కడికి పంపించారు పాకిస్తాన్కి. అంటే గూఢాచర్యం చేసింది ఈవిడ,
ఓకే. ఎస్. అవునా సార్? ఓకే.
గూఢాచర్యం చేసింది. అందుకే ఆవిడని అరెస్ట్ చేశారు. ఆవిడతో పాటు ఒక ఐదుగురిని అరెస్ట్ చేశారు. మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఈ ఆరుగురిలో ఈవిడ కీలకం. ఈవిడ హర్యానా.
ఎస్.
సో ఈవిడ ఆల్మోస్ట్ శారీరకంగా అక్కడ ఉండేటువంటి ఐఎస్ఐ ఏజెంట్లతోటి సంబంధం పెట్టుకోవడంతో పాటు భారీగా కొంతమంది అక్కడి నుంచి లబ్ధి పొందింది డబ్బు రూపంలో. ఐఎస్ఐ ఏజెంట్ల ద్వారా ఈవిడ డబ్బు పొందింది అని చెప్పి ఎన్ఐఏ అధికారులు ఫైనల్గా తేల్చారు.
ఓకే.
తేల్చి ఆవిడని జైల్లో పెట్టారు. ఇప్పుడు రిమాండ్లో ఉంది ఆవిడ. ఆవిడతో పాటు ఇంకొక ఐదుగురిని కూడా తీసుకున్నారు. సో ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు అన్వేష్ చెప్పింది నిజం అనిపిస్తుందా లేదా?
ఎస్ సార్, అవును.
సో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఐఎస్ఐ ఏజెంట్లుగా కొంతమంది వ్యవహరిస్తున్నారు. ఎందుకు? పాకిస్తాన్లో ఉండేటువంటి ఐఎస్ఐ ఏజెంట్లు డబ్బులు ఇచ్చి వీళ్ళ చేత గూఢాచర్యం చేపిస్తున్నారు. ఇండియాలో ఉండే వాళ్ళ చేతనే, ఇండియాలో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు వాళ్ళు వాళ్ళ గూఢాచర్యం వాళ్ళ చేత చేపిస్తున్నారు.
ఓకే.
భారత ఆర్మీకి సంబంధించినటువంటి భారత ఆర్మీకి సంబంధించినటువంటి ఈ కంటోన్మెంట్ ఏరియాలు, లేదంటే నేవీకి సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్, వీటి వివరాలని, వీటికి సంబంధించిన రహస్యాలని వాళ్ళకి అందజేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, అంటే గూఢాచార్యం చేపిస్తున్నారు.
ఎస్.
సో ఈవిడ వాళ్ళకి సమాచారం అందిస్తుంది.
ఎస్. అయితే
సో ఇలా ఒక ఆరుగురు ఉన్నారనే అనుమానంతో ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అయితే ఇప్పుడు నా అన్వేష్ ఏం చెప్పాడు? అసలు ఉగ్రవాదులు దాడి జరిగేది ముందే చెప్పాను నేను. ఈ ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు ఆయన.
అవును.
అదే కదా అతను చెప్పింది. అతను ఏం చెప్పాడు? బెట్టింగ్ యాప్లు, చైనాకు సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్లను వాడుతున్నారు, వాటిని ప్రమోట్ చేస్తున్నారు, అక్కడి నుంచి డబ్బులు కోటాను కోట్లు వచ్చేస్తున్నాయి. ఈ కోట్లాది రూపాయల డబ్బులన్నీ కూడా ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏజెంట్లకి అలాగే ఉగ్రవాదులకి చేరుతున్నాయి, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులకి చేరుతున్నాయి అనేది ఆయన క్లియర్గా చెప్పాడు.
ఓకే.
సో ఆ రోజున ఒక ఇరవై రోజుల క్రితం ఈ నాన్వేష్ ప్రపంచయాత్రికుడు ఏదైతే చెప్పాడో అది ఇప్పుడు నిజమే అనిపించేలాగా ఈ అరెస్టులు కనిపిస్తూ ఉన్నాయి.
Yes sir. అయితే నెక్స్ట్ నా అన్వేషణ కూడా ఇంట్రాగేషన్కి పిలిచే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంటారా సార్?
ఖచ్చితంగా పిలవాలి, ఎందుకంటే అతను ఏదో క్యాజువల్గా చేసినటువంటి వీడియో కాదు అది.
ఓకే. నిజంగా తన దగ్గర కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు ఉండొచ్చు అనుకోవచ్చా?
ఇన్ఫర్మేషన్ ఉందని అతనే చెప్పాడు ఆ వీడియోలో, ఇన్ఫర్మేషన్ ఉందని అతనే చెప్పాడు వీడియోలో. కాబట్టి అతన్ని ఖచ్చితంగా ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి విచారించాలి అతన్ని.
Yes
ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఒకవేళ బెట్టింగ్ ఎవరెవరు బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేశారు అనేది లిస్ట్ అవుట్ చేశారు. ఈవెన్ నాగార్జున కూడా టార్గెట్ చేశారు కదా, హీరో నాగార్జునని కూడా టార్గెట్ చేసి అతను మాట్లాడాడు కదా వీడియోలో, ఉగ్రవాదులకు సహకరించాడు నాగార్జున అని, హీరో నాగార్జున ఉగ్రవాదులకు సహకరించాడు, ఆయన బిగ్ బాస్ షోలో ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశాడు.
అవును.
ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చూసిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా అనేక మంది అట్రాక్ట్ అయ్యారు, వాళ్ళేమో కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు, ఈ కోట్ల రూపాయలన్నీ ఉగ్రవాదులకు చేరిని, కాబట్టి ముందు నాగార్జున కాల్ చేయాలని చెప్పి సీరియస్ కామెంట్ చేశాడు కదా వీడియోల్లో,
ఎస్ సార్, అవును.
చేశాడు కదా, కామెంట్ చేశాడు, వివాదాస్పదం అయింది కూడా. మరి అతని దగ్గర అంత ఆధారాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఎన్ఐఏ అధికారులు నా అన్వేషణ కూడా పట్టురావాలి.
ఓకే.
నా అన్వేషణ పట్టుకొచ్చి ఎవరెవరికి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనేది అతనికి తెలిసి ఉంటుంది, డెఫినెట్గా తెలిసి ఉంటుంది. ఎందుకంటే తన దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉగ్రవాదులకు వెళ్తున్నాయి, ఈ డబ్బులన్నీ కూడా బెట్టింగ్ యాప్లకు సంబంధించిన డబ్బులన్నీ కూడా అని చెప్పి చెప్తున్నారు, చైనాకు సంబంధించిన యాప్లు నడుపుతున్నారు, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకు పంపిస్తున్నారు అని చెప్పి చెప్పాడు ఆయన. సో ఇప్పుడు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధాలు కలిగి ఉన్నారని చెప్పి ఇప్పుడు బయటపడింది కదా జ్యోతిగా జ్యోతి మల్హోత్రా అరెస్ట్ తర్వాత. కాబట్టి ఎంతకంత నిజం లేకపోలేదు అతను చెప్పేది అనేది అర్థమవుతుంది.
Yes sir.
కాబట్టి ముందు అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి అతన్ని విచారిస్తే మరిన్ని అంశాలు బయటకు వస్తాయి, బయటకు వచ్చే అవకాశం ఉంది.
Yes sir. అయితే ఇప్పుడు నా అన్వేషణ ఉన్నారు కదా సార్, ఇలా కామెంట్స్ చేశారు, అప్పుడు పోలీసులు ఏమైనా యాక్షన్ తీసుకున్నట్లయితే వీటి గురించి వాళ్ళకి ఏమన్నా తెలిసి ఇన్ఫర్మేషన్ అప్పుడు ఏమన్నా తెలిసి ఇదంతా జరగకుండా ఏమన్నా జరిగేది అనుకోవచ్చా మనం?
అంటే ఆల్రెడీ పెహల్గాం దాడి జరిగిన తర్వాత అతను వీడియో చేసి చేశాడు, అంతకుముందు ఒక వీడియో చేశాడు. ఇప్పుడు నేను చెప్పేది పెహల్గాం దాడి జరిగిన తర్వాత అతను చేసినటువంటి వీడియో గురించి చెప్తున్నా.
అప్పుడు ఆ వీడియో చూసి. ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఈ దాడి జరగబోతుంది, ఉగ్రవాద దాడి అని చెప్పి చెప్పానని చెప్పి ఆయన ఆ వీడియోలో చెప్పాడు, పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఆ వీడియో గురించి నేను చెప్తున్నా. సో అతను ఏం చెప్ప చాలా క్లియర్గా చెప్పాడు ఉగ్రవాదులకి డబ్బులు వెళ్తున్నాయని.
ఓకే.
సో ఆధారాలు లేకుండా చెప్పడు కదా, ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం ఉండాలి, లేదా ఎవరో ఒకరు చెప్పన్నా ఉండాలి.
ఎస్.
ఆధారం లేకపోయినా ఎవరో ఒకరు అతనికి చెప్తే, అతను ట్రావెల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు చెప్తే అతను వీడియో చేసి ఉండాలి. ఎందుకంటే అంతర్జాతీయంగా అనేక దేశాలు ఆయన పర్యటిస్తుంటాడు కాబట్టి ఎక్కడో దగ్గర ఏదో ఒక పాయింట్ దగ్గర అతనికి ఎవరో ఒకరు చెప్పుంటారు, లీక్ చేసి ఉంటారు సమాచారం, దాన్ని వీడియో రూపంలో చెప్పుంటాడు.
Yes.
సో కాబట్టి అతను విచారించాలి, ఎన్ఐఏ పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేసి విచారించాలి. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి.
Okay.
Arrest చేయకపోతే ఈ మొత్తం వ్యవహారం బయట రాదు. ఎందుకంటే జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతమందికి ఉగ్రవాదులతో సంబంధం ఉందని చెప్పి తేలుతుంది. ఐఎస్ఐ ఏజెంట్లతో చేతులు కలిపి వీళ్ళు గూఢచార్యం చేస్తున్నారనేది బయటపడుతుంది కదా. కాబట్టి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నిఘా కూడా పెట్టారు ఇప్పుడు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద.
ఓకే.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళని వీళ్ళ మీద నిఘా పెట్టి మొత్తం సమాచారాన్ని లాగితే తప్ప ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఎవరైతే గూఢచార్యం చేస్తున్నారో వాళ్ళందరూ భాగోతం బయటకు రాదు. అది బయట రావాలంటే అన్వేషణ తీసుకురావాలి.
Yes. Okay. Okay sir, thank you.